మండుతున్న సూర్యునోలె మరుగుతున్న ఉక్కురో, మరుగుతున్న ఉక్కురో, జగాల తెలుగు జాతి సాధించిన హక్కురో, రోగాల దాపురించి ఎవడికమ్ముతారు రో. ఎరాడ కొండరా ఇది ఎన్నెల బండరా, ఎరాడ కొండరా ఇది ఎన్నెల బండరా, ఇసే సంద్రంలో ఏడెక్కిన తనువురా,
సంఘంలో ఏడెక్కిన తండరా,
కష్టజీవి కార్మికులు సృష్టించిన సొత్తురా. ఎరాడ కొండరా ఇది ఎన్నెల బండరా, ఎరాడ కొండరా ఇది ఎన్నెల బండరా, ఎగిసే సంద్రములు ఏడెక్కిన తనువురా,
ఏడెక్కే
భూమినున్న నలుపు కొండ కరిగించిందెవరురా,
కరిగించిందెవరరా,
భూమినున్న నలుపు కొండ కరిగించిందెవరురా,
కరిగించిందెవరరా,
చేతుల గుణపాలేసి పెకలించి నామురా,
కరిగించినామురా,
ఉప్పులు బుగ్గిట బట్టి ఉక్కును మల్చినమురా,
ముక్కుల మరిపిరా,
ఉప్పులు బుగ్గిట బట్టి ఉక్కును మల్చినమురా,
ముక్కుల మరిపినమురా,
అప్పనంగా అప్పయాగుతామేందిరా. ఎరాడ కొండరా ఇది ఎన్నెల బండరా, ఎరాడ కొండరా ఇది
ఎన్నెల పంటల,
ఎగిసే సంద్రంలో ఏడెక్కిన తనువురా,
విరిసే దండల్లో ఏడెక్కిన దండరా,
ఏమనకుంటే పొత్తు ఎలగడ తానంటవో,
ఎలగల తానంటావో,
ఏమనకుంటే పొత్తుకు ఎలగడ తానంటవో,
ఎలగల తానంటావో,
పాలకుడైనందుకను గాలి నమ్ముతంటవో,
అంటావో,
పాలకుడైనందుకను గాలి నమ్ముతంటవో,
గాలి నమ్ముతంటావో,
గాలి నీది కాదురా పొద్దు నీది కాదురా,
గాలి నీది కాదురా, పొద్దు నీది కాదురా,
గాలి నీది కాదురా పొద్దు నీది కాదురా,
గాలి నీది కాదురా, పొద్దు నీది కాదురా,
ఈ భూమికి పట్టా నీకు దేవుడియ్యలేదురు,
దేవుడియ్యలేదు,
భూమికి పట్టా నీకు దేవుడియ్యలేదురు,
దేవుడియ్యలేదు,
నీ ఉక్కు కొండ మండితే నువ్వు బుగ్గైపోతావురో. ఎరాడ కొండరా ఇది ఎన్నెల బండరా, ఎరాడ కొండరా ఇది ఎన్నెల బండరా, ఎగిసే సముద్రంలో ఏడెక్కిన తనువురా,
ఎగిసే సముద్రంలో వేడెక్కిన తనువురా,
రా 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 రాజ్యంలోనా మన రాజ్యంలోనా,
రా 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 రాజ్యములోన మన రాజ్యంలోన,
అరే they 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 దేశంలోనా మోడీ పాలనలోనా,
దేశంలోన మోడీ పాలనలోన,
చూడమ్మ చెల్లి మన రాజులేలు రాజ్యాన్ని,
చూడమ్మ చెల్లి మన రాజులేని రాజ్యాన్ని,
చూడమ్మ చెల్లి మన మోడీ ఏలు దేశాన్ని,
చూడమ్మ చెల్లి మన మోడీ దేశాన్ని,
చూడు చూడు చెల్లి నీ గుండెల ధరమల్లి,
చూడు చూడు చెల్లి నీ గుండెల దుర్మల్లే,
చూడు చూడు చెల్లి నీ గుండెల దొరమల్లి.
చూడు చూడు చెల్లి నీ గుండెల దొరమల్లి.
అరే చూసినావ తల్లి నువ్వు ఉండలేవు మళ్ళీ.
చూసినావ తల్లి నువ్వు ఉండలేవు మళ్ళీ.
రా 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 రాజ్యంలోనా మన రాజ్యంలోనా.
రా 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 రాజ్యంలోనా మన రాజ్యంలోనా.
అరే రా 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 రాజ్యంలోనా మన రాజ్యంలోనా.
రా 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 రాజ్యంలోనా మన రాజ్యంలోనా.
అరే రండి రో రండన్న, స్టీల్ ప్లాంట్ రక్షణకై పోరాటం చేద్దాము. రండి రో రండన్న,
రండి రో రండన్న, స్టీల్ ప్లాంట్ రక్షణకై పోరాటం చేద్దాము. రండి రో రండన్న,
రండి రో రండన్న, ప్రైవేటు చేసినోడిని తరిమి తరిమి కొడదాము. రండి రో రండన్న,
రండి రో రండన్న, ప్రైవేటు చేసినోడిని తరిమి తరిమి కొడతాము. రండి రో రండన్న.
దుక్కి దున్నినోడా, దుక్కి దున్నినోడా, పంటలు పండించినోడా, పంటలు పండించినోడా, వస్తావా రావా ఉద్యమాలతో,
వస్తావా రావా ఉద్యమాలతో,
వస్తావా రావా ఉద్యమాలతో,
వస్తావా రావా ఉద్యమాలతో.
నగదు నకరి నగదు నకరి నగదు నకరి నగదు నకరి నగదు నకరి
నగరి నగర రావా
నగదు నకరి దహంట.
విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు కాపాడుకుంటాం.
హక్కు, ఆంధ్రుల హక్కు
విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.